నిన్న ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో నారా లోకేష్ గారు అయితే కొంత ఫైర్ అవడం జరిగింది. అయితే ఆయన ఏ టాపిక్ మీద ఫైర్ అయ్యారని మనం మాట్లాడుకుంటే, ముందుగా గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో అక్టోబర్లో అప్పుడు జరిగిన ఏపీ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని, మెయిన్గా నారా భువనేశ్వరి గారిని ఇండైరెక్ట్గా ఆవిడ పేరు ఎత్తకుండా ఒక వేరే వ్యక్తితో పోల్చుతూ అవమానిస్తున్నట్లు కొంత చంద్రబాబు నాయుడు గారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏడవడం అనేది జరిగింది. అప్పట్లో అది బాగా సెన్సేషన్గా మారింది. అయితే తన తల్లిని ఏదైతే అవమానించారో ఆ సన్నివేశం గురించి నిన్న నారా లోకేష్ గారు అయితే చాలా ఫైర్ అవడం జరిగింది.
గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష.
ఇజ్రాయల్ గారు కూర్చోండి.
మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్ లో? మీరు ఉన్నారా హౌస్ లో? మీరు ఉన్నారా హౌస్ లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
మీరు ఉన్నారా హౌస్ లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడవచ్చు.
ప్లీజ్ కూర్చోండి.
ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాను, సంబంధం లేని వ్యక్తుల్ని అసెంబ్లీలో వాళ్ళ ప్రస్తావన తీసుకొచ్చి వాళ్ళ గురించి తప్పుడు కోతలు కోస్తున్నారు అనేటట్టు నారా లోకేష్ గారు అయితే బొత్స సత్యనారాయణ గారికి కానీ మిగిలిన వైఎస్ఆర్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా చాలా గట్టిగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అంటే మన మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత అంబటి రాంబాబు సోషల్ మీడియాలో ఈరోజు ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా మీ తల్లిని మేము అవమానించినట్లు నువ్వు నిరూపిస్తే మేము శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి తన ట్విట్టర్ వేదికగా అంబటి రాంబాబు ఒక పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా మీ తల్లిగారు అంటే ఎవరు, నారా భువనేశ్వరి గారిని మేము వైఎస్ఆర్సీపీ నాయకులు అవమానించినట్లు నువ్వు నిరూపిస్తే, ఆధారాలు ఉంటే మేము రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటామనేటట్టు మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ వాస్తవానికి వెళ్తే డైరెక్ట్గా నారా భువనేశ్వరి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు ఎక్కడ ప్రస్తావించరు, కానీ ఇండైరెక్ట్గా సెటారికల్గా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని ప్రస్తావిస్తూ రెండు వేల ఇరవై ఒకటి మేలో వల్లభనేని వంశీ సాక్షి మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నేరుగా మాధవరెడ్డి హత్య ఎందుకు జరిగింది, నక్సలైట్ల హత్య ఎందుకు జరిగింది అనేటట్టు ఒక క్వశ్చన్ చేయడం జరిగింది నారా లోకేష్. అక్కడ రాజుకున్న చిచ్చు ఏదైతే ఉందో అక్టోబర్ ఇరవై ఒకటిలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మెయిన్గా అంబటి రాంబాబు సేమ్ అదే ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెంటనే కూడా ఇంకా ఈ సభలో నేను ఉండలేను, ఈ సభలో ఉండలేనని చెప్పి గుడ్ బై చెప్పేసి నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలోకి అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. వల్లభనేని వంశీ ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి మేలో సాక్షి మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూతో ఇది మొదలైంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ అసెంబ్లీ సమావేశాల్లో మళ్ళీ మాట్లాడడం జరిగింది. ఎవరు? అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు ఇలా సెటరికల్గా డైలాగులు ఎత్తుంటే వెనకాల కొంతమంది ysrcp ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాకపోతే వాళ్ళందరికీ కూడా మైకులు ఆఫ్ చేసి ఉన్నాయి కాబట్టి అది ఆన్ రికార్డ్ అవ్వలేదు. అంబటి రాంబాబు గారు కూడా డైరెక్ట్గా పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్గా మాధవరెడ్డి అనేటట్టు ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు రాజకీయాలకి శాశ్వతంగా రాజీనామా చేయాల్సిందే. ఇంకా మీరు ఆన్ the record మీరు అప్పుడు నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఇండైరెక్ట్గా మాట్లాడారు కాబట్టి అది చాలా వైరల్ అయింది కాబట్టి వాళ్ళకి బాధ కలిగించింది కాబట్టి ఆ రోజు మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరినీ కూడా బాధించినాయండి. అసలు ఆ అసెంబ్లీకి దేనికి వెళ్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నారా లేకపోతే పరిపాలన గురించి మాట్లాడుతున్నారా, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మాట్లాడుతున్నారా, లేదనంటే వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత ఏవేవో టాపిక్ సంబంధం లేని వ్యక్తుల్ని, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తుల్ని, ఆడపడుచుల్ని, ఇంట్లో ఉండే ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా ఎందుకు తీసుకొస్తున్నారు అనేటట్టు ఇటు రాష్ట్ర ప్రజలే కానీ రాజకీయ నాయకులు అందరూ కూడా చేదరించుకున్నారు. ఈరోజు మళ్ళీ మీరు రా శాశ్వతంగా రాజకీయాలకి గుడ్ బై చెప్తానన్నారు చూడండి, ఖచ్చితంగా మీరు గుడ్ బై చెప్పాలండి. మీరు ఇలా మాట్లాడబట్టే ఇంత దరిద్రంగా ఈరోజు మీరు పదకొండు సీట్లు పడిపోయారనేది గుర్తించుకోలేకపోతున్నారు. అయినా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో అరెస్టులు చేస్తున్నారు అనేటట్టు మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే సంబంధం లేని వ్యక్తుల్ని రాజకీయాల్లో తీసుకురావడం అనేది తప్పు. కానీ మీరు చేసిన తప్పే. తప్పుని తప్పులా మాట్లాడండి, నిజం నిర్భయంగా మాట్లాడండి, అంతే తప్పితే మీ ఇష్టం వచ్చినట్టు గతంలో జరిగిపోయింది కదా అది ఇప్పుడు ఉంటుందా పోతుందా అనుకునేటట్టు మీరు అబద్ధం ఆడినా కానీ ఇటు సోషల్ మీడియా కానీ మీడియా కానీ ఇక్కడ అబద్ధాలు మాట్లాడాల్సినంత అవసరం లేదండి. ఎందుకంటే ఆన్ the record అక్కడ అన్నీ కూడా రికార్డ్ అయినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా మీరు ఏదైతే ట్వీట్ చేశారో ఆ ట్వీట్కి బదులుగా ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ వైరల్ అవుతుంది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా రాజకీయాలకి పూర్తిగా గుడ్ బై చెప్పాల్సిన అవసరం అయితే వచ్చేసింది. మీరు మాట నిలబెట్టుకున్న మనిషి అయితే మాత్రం ఖచ్చితంగా రాజకీయాలకు పూర్తిగా గుడ్ బై చెప్పేయాల్సిందే, అందులో డౌటే లేదండి.